వీర్యకణాల సంఖ్య, sperm count అనేది తక్కువగా ఉండటం చాలా కామన్గా ఇప్పుడు ఓపీలో రిపోర్ట్స్లలో చూస్తూ ఉన్నామండి. చాలామంది ఈ sperm count చేయించుకోవటం నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే pregnancy అందలేదు అనగానే మెయిన్గా ఆడవాళ్ళకి సంబంధించిన కారణమే అని చెప్పి మనం ఒక అపోహలో ఉంటున్నాం. ఆడవాళ్ళకి సంబంధించి ఒక ఫార్టీ ఫిఫ్టీ కా పర్సెంట్ కారణాలు ఉంటే మగవాళ్ళకి సంబంధించినవి కూడా ఒక ఫార్టీ పర్సెంట్ కారణాలు ప్రతి infertility కపుల్లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో మీరు infertility అంటే pregnancy అందక బాధపడుతున్నట్టయితే ఖచ్చితంగా హస్బెండ్ వైఫ్ ఇద్దరు కూడా టెస్ట్ చేయించుకోండి. సో వీర్యకణాల సంఖ్య పెరగటానికి మెయిన్గా కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ ఈరోజు నేను చెప్తాను చూడండి. మెయిన్గా ఏంటి అంటే హీట్ ఎక్స్పోజర్ అనేది మనకి వీర్యకణాల ఉత్పత్తిని అనేది ప్రభావితం చేస్తుంది అనమాట. సో మెయిన్గా ప్రైవేట్ పార్ట్స్కి హీట్ ఎక్స్పోజర్ అనేది వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఇంకొకటి హీట్ వర్కింగ్ కండిషన్స్లో ఏమైనా వేడి వాతావరణం ఎక్కువగా ఉంటే వీలైనంత వరకు తగ్గించుకోండి. ఇంకా ల్యాప్టాప్తో వర్క్ చేస్తున్న వాళ్ళైతే ల్యాప్టాప్ని వీలైనంత వరకు ల్యాప్ మీద అంటే ఒళ్ళో పెట్టుకోకుండా టేబుల్ మీద పెట్టుకొని వర్క్ చేసుకోవటం ఒకటి అలవాటు చేసుకోండి. ఇంకొకటి బాగా హాట్ వాటర్తో స్నానం చేయకుండా గోరువెచ్చని నీళ్ళతో కానీ చన్నీళ్ళతో కానీ స్నానం చేస్తే మంచిది. ఇంకొకటి డైట్ విషయానికి వస్తే మెయిన్గా ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోండి. షుగర్స్, మైదాకి సంబంధించిన పదార్థాలు వీలైనంత వరకు తక్కువగా తీసుకోండి. ఇంకా ఎగ్ అనేది డైలీ మీ డైట్లో రెగ్యులర్గా ఉండేటట్టు చూసుకోండి. Egg white and egg yellow రెండు కూడా తీసుకోవచ్చు. ఇంకా నాన్ వెజిటేరియన్స్ విషయానికి వస్తే రెడ్ మీట్ లైక్ మటన్ అనేది వీలైనంత వరకు తక్కువగా తీసుకోండి. సీ ఫుడ్ లైక్ ఫిష్ అనేది ఎక్కువగా తీసుకోండి. ఇంకొకటి డ్రై ఫ్రూట్స్ అండ్ సీడ్స్ విషయానికి వస్తే dry dry fruits and nuts తీసుకుంటే మంచిది. అందులో కూడా మెయిన్గా వాల్నట్స్ అనేది ఎక్కువగా తీసుకుంటే sperm count అనేది పెరగటానికి యూజ్ అవుతుంది అనమాట. ఇంకొకటి సీడ్స్ విషయానికి వస్తే సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, పంకిన్ సీడ్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్ ఇలా రకరకాల సీడ్స్ అనేది మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి కదా. మెయిన్గా పంకిన్ సీడ్స్ అనేది sperm కౌంట్స్ పెరగటానికి యూజ్ అవుతాయి అనమాట. సో పంకిన్ సీడ్స్ రెగ్యులర్గా మీ డైట్లో ఉండేటట్టు చూసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే సోషల్ హ్యాబిట్స్. సోషల్ హ్యాబిట్స్ విషయానికి వస్తే చాలామందికి స్మోకింగ్, ఆల్కహాల్ హ్యాబిట్స్ విషయానికి వస్తే ఆల్కహాల్ అనేది sperm కౌంట్ని తగ్గిస్తుంది, క్వాలిటీని తగ్గిస్తుంది. స్మోకింగ్ అనేది ఆల్కహాల్ కంటే ఇంకా డేంజరస్ అనమాట. లైక్ స్మోకింగ్లో ఏంటి అంటే sperm count క్వాలిటీ తగ్గటమే కాకుండా ఇవి స్పర్మ్ యొక్క డిఎన్ఏని డ్యామేజ్ చేస్తాయి. సో pregnancy అందకపోవటమే కాకుండా అందిన ప్రెగ్నెన్సీస్ కూడా మిస్క్యారేజెస్ అవ్వటము, లేకుంటే అవయవాల లోపాలు రావటము, ఇలాంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో మీరు pregnancy ప్లాన్ చేయటం కంటే మంచి రీజన్ మీ స్మోకింగ్ స్టాప్ చేయడానికి ఏం లేదు. సో మీరు స్మోకింగ్ చేస్తున్నట్లయితే pregnancy ప్లాన్ చేసుకుంటున్నప్పుడు కంపల్సరీగా స్మోకింగ్ అనేది టోటల్గా స్టాప్ చేయండి.
ఇంకొకటి వెయిట్ విషయానికి వస్తే మీ బిఎంఐ ఎప్పుడు కూడా యావరేజ్ బిఎంఐ ఉండేటట్టు చూసుకోండి. ఒబేసిటీ అనేది pregnancy అందకపోవడానికి చాలా మెయిన్ కారణంగా చూస్తున్నాం. వీలైనంత వరకు బాడీకి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ ఉండేటట్టు చూసుకోండి. ఒబేసిటీ అనేది అవాయిడ్ చేసుకోండి. ఇంకా స్లీప్ అనేది at least six to seven hours healthy sleep అనేది sperm count quality maintain అవ్వడానికి ఇంపార్టెంట్. సో ప్రాపర్గా అండ్ హెల్దీగా స్లీప్ ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? Thank you.